హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆగస్టు ముప్పై తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి కాయలు నిన్నటికంటే కొద్దిగా పర్వాలేదు, కానీ చాలా అయితే ఏం రాలేదు ఎక్కువగా. ఇక రేటు విషయంలో ఎలాంటి మార్పులు అయితే జరగలేదు నిన్నటికి ఈ రోజుకి. ఇక రెండు రోజుల వివరాలు కూడా ఇప్పుడైతే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నిన్నైతే మార్కెట్కి రెండు వందల టన్నులు వచ్చినాయి. టాప్ రేట్ వచ్చేసి పదిహేడు వేలు అయితే పోయింది. ఇక ఈరోజు అయితే ఈరోజు మార్కెట్కి మొత్తం మూడు వందల టన్నులు చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక స్టార్టింగ్ రేట్ విషయానికి వస్తే ఈరోజు ఆరు వేల రూపాయలతో నుంచి స్టార్ట్ అయింది. మధ్యస్థంగా వచ్చేసి ఈరోజు పన్నెండు వేలు అనేది పోవడం అయితే జరిగింది. ఎక్కువ శాతం వచ్చేసి పదమూడు వేలతో నుంచి పదహైదు వేల వరకు ఈరోజు ఎక్కువ శాతం కాయలు అయితే సేల్ అయితే అయినాయి ఈరోజు అనంతపురం మార్కెట్లో. ఇక ఈరోజు టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు కూడా పదిహేడు వేలు అనేది ఈరోజు అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ అయితే పోవడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అందరూ వినాయక చవితి బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఇంకా కొన్ని ఊర్లో వేసి వచ్చిన వాళ్ళు ఉండరు, జాగ్రత్త అండి, గొడవలు పడకుండా జాగ్రత్తగా వేసి రండి. Thank you for watching. జై హింద్.